ఆయన ఎలాగ యాజకుడు అవుతాడు? ఆయన మీరు ప్రధాన యాజకుడు, ప్రధాన యాజకుడు అంటున్నారు. ప్రధాన యాజకుడు అనగా యూదా గోత్రంలో పుట్టినవాడు ఎలాగవుతాడు? ప్రధాన యాజకుడు ఎవరవుతారంటే లేవి గోత్రంలో పుట్టాల. బైబిల్ అంతా అది చెప్తుంది. కానీ లేవి గోత్రంలో పుట్టలేని యేసు యాజకుడు ఎలాగవుతాడు? మరి అది తప్పే కదా, బైబిల్ అబద్ధం చెప్తుంది కదా అని కొంతమంది మాట్లాడుతున్నారు. మరి ఆ మాటలు విని కొంతమంది నిజమే కదా అనుకుంటున్నారు. అంటే బైబిల్ అనేది ఎలాంటి చెప్పండి, ఒక మహాసముద్రం. ఎలాంటిది? ఆ సముద్రం. ఆ సముద్రంలో అంటే నేను ఈ కొన నుంచి ఆ కొనకి ఈత కొట్టేశానన్న మగోడు ఎవడో లేడు, ఎవడో ఉండడు. ఈ బైబిల్ గ్రంథంలోంచే ప్రతిరోజు, ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం, ప్రతిరోజు కూడా ఏమండి కొన్ని వేల వేల లక్షల ప్రసంగాలు జరుగుతూనే ఉంటాయి ప్రపంచం అంతా. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇది తరిగిపోని ఒక గొప్ప ఏమండి నిధి. హల్లెలూయా. కాబట్టి ఈ విషయాలు మనకు తెలియాలంటే దేవుడే సహాయం చెయ్యాల. ఎందుకంటే ఇది మనుషుల గ్రంథం కాదు, ఇది దైవ గ్రంథం. హల్లెలూయా. కాబట్టి దైవ గ్రంథం నీకు నాకు అర్థం అవ్వాలంటే ఆ దైవమే మనకేం చేయాలా? కన్నులు తెరిచి మనకు సహాయం చేయాలి. దేవుని స్తోత్రం. ఎవడికి పడితే ఆడికి అర్థమైపోయే గ్రంథం కాదు. ఎందుకు అలా రాయించాడంటే దానికి ప్రత్యేకంగా కొంతమందిని దేవుడు పిలిచి నియమించుకున్నాడు. ఏం చేశాడు? నియమించుకున్నాడు. ఎవరండి వాళ్ళు అని అంటే కాపరులు, బోధకులు, ప్రవక్తలు, అపోస్తులు, సువార్తికులు. ఈ కేటగిరీ 5 కేటగిరీల్లో నియమించుకొని వారి వారి పనులను ఆయన జరిగించుకుంటాడు. అంతేగాని తలమాసునోడు, ఏమంటే తలమాసునోడు, మూర్ఖత్వం కలిగినోడు, అజ్ఞానం కలిగినోడు, చెప్పేస్తాను ఈ బైబిల్ అట్టుకొని నేను వాడపడిపోతానంటే అవ్వదు. ప్రత్యక్షత ఇచ్చాడో వారి ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. వారు చెప్పింది నువ్వు నేర్చుకోవాలి అంతే. అంతేగాని నేను నవల ఏదో బుక్కు అన్నట్టుగా నువ్వు చదివితే ఇందులో ఏది నీకు అర్థం అవుతుంది. అందుకే అడగాలి, తెలియకపోతే అడగాలి. కానీ అపార్థంగా ఎవరికి పడితే వాళ్ళకి, ఎలా పడితే అలాగా మాట్లాడటానికి బైబిల్ ఒప్పుకోదు. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 16వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 16వ వచనం. ఈరోజు యేసుక్రీస్తు ఎలా యాజకుడు అవుతాడు అనే ప్రశ్నకు జవాబు.
7వ అధ్యాయము 16వ వచనంలో రాయబడిన మాట చదివారు కదా, అందులో ఏముందంటే అమ్మ, అందులో అక్కడ రాయబడింది శరీరానుసారముగా, 16లో శరీర ఆజ్ఞ గల ధర్మశాస్త్రం బట్టి కాక నాశనము లేని, ఎంత చదివాం మనం? 7:16. నియమింపబడి మెల్కీసెదెకును పోలిన వాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. ఆయన పోలిన యాజకుడు వచ్చాడు అన్నాడు. మెల్కీసెదెకు అన్న ఆయన ఎవరండి పాస్టర్ గారు అంటే, ఆయన ఆది కాండంలో కనబడతాడు. ఆయన అబ్రహాము గారు యుద్ధం చేశారు. అబ్రహాం గారు ఏం చేశారు? యుద్ధం చేసి అక్కడి నుంచి వస్తా ఉన్నప్పుడు ఒక యాజకుడు కనబడ్డాడు. ఆయన మీరు ఎవరండి అని అంటే, ఆయన నా పేరు షాలేము రాజు అన్నాడు. నా పేరేంటి? నా పేరు షాలేము రాజు. మీరు ఎవరంటే అంటే నేను రాజుని. మీరు ఎవరండి అంటే నేను యాజకుడిని కూడా అన్నాడు. ఓహో అలాగా అని నమస్కారం పెట్టుకొని ఆయనకి ఏం ఇచ్చాడు? దశమ భాగము ఇచ్చి ప్రార్థన చేయించాడు. హల్లెలూయా. కాబట్టి ఆ యొక్క మెల్కీసెదెకును అందరూ ఏం చేస్తారు? యాజకుడు రాజుగా నమ్ముతారు. ఎందుకంటే అబ్రహాం గారు చెప్పారు, నాకు మెల్కీసెదెకు అనే రాజు కనిపించాడు, ఆయన పేరు షాలేము రాజు, ఆయన షాలేము అనగా శాంతికి రాజు అయి ఉన్నాడు అని చెప్పారు. అదే ప్రవచనాన్ని ఏమంటే కీర్తన గ్రంథంలో మన దావీదు గారు ప్రవచించారు. చూడండి, కీర్తన గ్రంథం 110:4. కీర్తన గ్రంథము 110:4. కీర్తన గ్రంథము 110వ అధ్యాయము 4వ వచనం. మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము యాజకుడికై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పనివాడు. హల్లెలూయా. ఇది ఎవరి గురించి అని అంటే ఇది యేసుక్రీస్తుని గురించిన ప్రవచనం. ఇది ఎవరి గురించి? మెల్కీసెదెకు క్రమం ఎలాగైతే ఉందో అలాగా ఒక యాజకుడిని నీవు నియమిస్తున్నావు. ఆ క్రమములో ఆయన ఏమై ఉంటాడంటే రాజు అయి ఉంటాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో తెలుసా? రాజులకు రాజు. ఆయన ఏమై ఉంటాడంటే యాజకుడై ఉంటాడు. అందుకే ఆయన ఎవరో తెలుసా? మన ప్రధాన యాజకుడు. హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే ఈ క్రమము చొప్పున, ఏ క్రమము? ఈ అబ్రహామును ఎదుర్కొన్న ఈ షాలేము రాజు క్రమము చొప్పున అంటే ఆయన మనకి ఏమై ఉన్నాడు? రాజు, అలాగే యాజకుడు అయి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మనం చూసుకున్నట్లు ఆది కాండం 14:18 కూడా చూద్దాం. ఆది కాండము 14:18, ఆది కాండము 14 అధ్యాయము 18 వచ్చిన. ఆయన ఎవరి యాజకుడు? సర్వోన్నతుడగు దేవుడి యాజకుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి యాజకుడు? సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. హల్లెలూయా. సరిపోయింది పోలిక. ఏమైపోయింది? సరిపోయింది. ఎలాగేం తెలుస్తుంది? ఎలాగే తెలుస్తుంది? అది ప్రవచనము, అది నెరవేర్పు. ఎలాగేం తెలుస్తుంది ఏమండి? అందుకే ఎవరిది వాడు చూసుకోవాలా కానీ వేరే వాళ్ళ మత గ్రంథాలలో, వేరే వాళ్ళ గ్రంథాల్లో ఏం పెట్టకూడదు, ఏం పెట్టకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొక చోట వచ్చారు కొంతమంది మతోన్మాదులు. ఓ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ఏయ్ నువ్వెవరికి పుట్టావు? ఎవరు నువ్వెవరికి పుట్టావు అన్నాడు. నేను ఎవరికో పుట్టానులేండి అంటున్నాడు ఆ పాస్టర్. అలా ఆవిడ కోపం వచ్చి, అయితే నువ్వెవరికి పుట్టావు అని అంటే, ఏంటి అలా అంటున్నారంటే, ఆడికేమో కోపం వస్తుంది, ఇలా కోపం రాకూడదు చూడండి అలాగ. అప్పుడు ఆవిడ అన్నది, నువ్వు ఎందుకు పుట్టావు అన్నది. ఎవరికి పుట్టావు? ఆయన అన్నాడు, ప్రభుని నమ్ముకున్నాను. ఆవిడ ప్రభుకు పుట్టావా నువ్వు అన్నాడు అతను. అప్పుడు ఈవిడేమందంటే, నువ్వు ఎందుకు పుట్టావా, ఎందుకు పుట్టావా, ఎందుకు పుట్టావా అని అతన్ని కొట్టడానికి రాళ్ళు రప్పలు అన్నీ చేయడానికి అయ్యారు. అంటే అంటే ఎందుకు పుట్టలేదా? అమ్మా వాళ్ళ నాన్న హిందువేనా? మరి హిందువు పుడితే హిందువే కదా, అందులో తప్పేముంది? చూసారా, ఏదైతే వాడు నేను ఇది అది అంటున్నాడో ఆ మాటే వాడికి చెప్తుంటే వాడికి అర్థం అవట్లేదు. అందుకే మతోన్మాదం కలిగిన వాడు, మూర్ఖత్వం కలిగిన వాళ్ళకి మంచి మాట అయినా అర్థం అవదు, మంచి మాట అయినా వాడికి అర్థం అవదు అమ్మా. అంటే వాడు అర్థం చేసుకునేది కాదు, అడ్డగాడిద. అర్థం చేసుకునే మనసు కాదు, అడ్డగాడిద. అందుకే మీకు బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, అతని పేరు ఏంటంటే ఇస్మాయేలు. ఇస్మాయేలు అన్నవాడు ఏంటంటే అడవిగాడిద.
ఆడికి ఏం చెప్పినా అర్థం అవుదంట ఆ ఇస్మాయిల్ అన్నవాడికి. ఆడి పేరు అర్థం ఏంటంటే అడవి గాడిద. అలాగా కొంతమంది ఏమండి అడ్డంగా వచ్చేస్తా ఉంటారు, అలా అడ్డగాడిద అంట. అడవిలో ఉంటే అడవి గాడిద, చాకలోడి దగ్గర ఉంటే చాకల గాడిద, అడ్డంగా వస్తే అడ్డగాడిద. ఈ అడ్డగాడిదలు ఎక్కువైపోయారు ఈ మధ్యకాలంలో. ఆలోచన లేని భక్తి, ఆలోచన లేని మాటలు. ఏమంటే ఇవన్నీ మనుషులు ఏం చేస్తున్నారంటే మత గొడవలతో రేపేద్దామని చూస్తా ఉన్నారు. ప్రార్థన చేయాలి మనం. ఏం చేయాలా? ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఏమంటే అందరూ వచ్చి నేర్చుకొని జ్ఞానవంతులు అయిపోతారని సాతాను గడు ఏం చేస్తున్నాడు? వాక్యం నేర్చుకోనే ఉంటే చాలా మందిని మరి ఏం చేస్తున్నాడు? గొంతులు అరుపులు కేకలేయడానికి ప్రేరేపిస్తా ఉన్నాడు. అవన్నీ పక్కన పెట్టండి. వాక్యము ప్రార్థన గొప్ప కార్యాలను రానున్న కాలంలో జరిగేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం 5:10 చూడండి. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 10వ వచనం. ప్రకటన దేవుని స్తోత్రం. అక్కడ ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనంలో ఉన్న మాట ఏంటంటే, ఆ గ్రంథము విప్పినప్పుడు, మొదలు విప్పినప్పుడు అంటున్నాడు, యోగ్యుడవు, నీ వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని, ఏమెట్టుకున్నాడు తెలుసా? ఆయన రక్తమిచ్చి కొని కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. హల్లెలూయా, హల్లెలూయా. నా చిన్నప్పుడు పాత పాట ఉండే, అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు యోగ్యుడవు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. అది ఇందులో మాట. హల్లెలూయా. తీసి ఆయన పాట రాసుకున్నాడు. కాబట్టి ఆయన రక్తమిచ్చి నిన్ను నన్ను ఆయా ప్రజలు ఆయా భాషలు మాట్లాడే వాళ్ళు ఆయా వ్యక్తులు అందరిని ఆయన ఏం చేశాడట? కొన్నాడు. దేవుని స్తోత్రం. ఏం చేశాడమ్మా? కొన్నాడు. అందుకే ఆ మనుషుల్ని ఏం చేశాడు తెలుసా? యాజకులుగా చేశాడు. ఆయన ప్రధాన యాజకుడు కనుకే ఆయన పుట్టిన వాళ్ళు మనం ఎవరు? యాజకులు. ఆయన పుట్టిన వాళ్ళు మనం ఎవరు? రాజులు. అదే పేతురు చెప్తున్నాడు మనకి. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో ఆ మాటలు ఇలాగున్నాయి. చీకటిలో ఉన్న మనలను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయము నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. అందుకే మనం ఎవరో తెలుసా? ఏర్పరచబడిన వాళ్ళం. మనం ఎవరో తెలుసా? రాజులైన వాళ్ళం. మనం ఎవరో తెలుసా? యాజక. మనం ఎవరో తెలుసా? పరిశుద్ధ ప్రజలు. మనం ఎవరో తెలుసా? దేవుని సొత్తు. నిన్ను నన్ను కొనుక్కున్నాడు. మన మీద ఎవడన్నా, నీ సొత్తు మీద ఎవడన్నా చెయ్యెత్తి ఊరుకుంటారా? మన మీద చెయ్యేసిన ఆయన ఊరుకోరు. అందుకే దేవుని స్తోత్రం. అందుకే నాశనం కోరుకొని చేయలేస్తున్నారు. వాళ్ళ చేతులు కాళ్ళు విరిగిపోవు, నరకంలో యాతన పడతారు, కాలిపోతాయి. దేవుని స్తోత్రం. ఇరిగిపోవడం తర్వాత మళ్ళీ అతుక్కుపోతాయి, కానీ కాలిపోతే మాత్రం బూడిదైపోతాయి. అలాగుంటాయి పరిస్థితులు, యాతన. ఏమండి? అందుకే సాతానుడు అలా చేస్తున్నారు. చూడండి 1:6లో చూడండి, ప్రకటన గ్రంథం 1:6. అమ్మ ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగున్నది, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి, హల్లెలూయా, మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను. ఇప్పుడు అర్థమైందా మీకు? అందుకే ఆయన రాజు, ఆయన యాజకుడు, ఆయన బిడ్డలైన మనము రాజులైన యాజక సమూహం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మనం? రాజులైన యాజక సమూహం. రాజవంశములో యాజకత్వము చేసేదను, రాజవంశములో యాజకత్వము చేసేదను, మహోన్నతుడా నీలోనా, మహోన్నతుడా నీ నివసింపజేసి ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింప చేసినందున ఇదిగో కృపామయుడా. యెషయా గ్రంథం 59, యెషయా గ్రంథం 49:6, యెషయా గ్రంథము 49:6, యెషయా గ్రంథం 49:6. నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును, ఇశ్రాయేల్లో తప్పించబడిన వారు రప్పించినట్లును నా సేవకుడై ఉండుట ఎంతో స్వల్పమైన విషయము. భూదిగాంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్య జనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను అన్నాడు. దేవుని స్తోత్రం. ఆయన ఎవరంటే విమోచకుడు, పరిశుద్ధ దేవుడు. హల్లెలూయా. ఆయన ఎవరండి? విమోచకుడు, పరిశుద్ధ దేవుడు. నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుంటే ఈ మనుషులకి ఏమర్థమవుతుంది? దేవుడు ఏర్పాటు చేసుకున్న వారికి అర్థమవుతుంది, దేవునికి అర్థమవుతుంది. మనుషులకి ఏమర్థమవుతుంది? మట్టి పొరలకే అండి. అంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళకే అర్థమవుతుంది. దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళ కోసం వాళ్ళకేం తెలుస్తుంది? అందుకే ఏమంటే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటానన్న దానికి దేవుడు మనకిచ్చిన జ్ఞానము, బుద్ధి, ఆరోగ్యము, ఆశీర్వాదం అవి కనపడతాయి వాళ్ళకి. దేవుని స్తోత్రం. ఇవి కాదు, అవి చూడాల. హల్లెలూయా. ఇవి కనపడవు. ఎక్కడుంటాయి? నీ గుండెల్లో ఉంటాయి. హల్లెలూయా. నీ హృదయం అనే పలక మీద ఉంటాయి. అవి వాళ్ళకి కనబడవు. కనబడేవి ఏం చెప్పండి? కనబడేవి దేవుడు నీకు ఇచ్చిన భౌతికమైన ఆశీర్వాదాలు కనబడతాయి. హల్లెలూయా. కాబట్టి ఇంకా పేదరికంలో, కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్నవారు మీరు భయపడక్కర్లేదు. మంచి రోజులు వస్తాయి. ఆ మంచి రోజులకై మనం ఏం చేయాలంటే కష్టపడి ప్రార్థన చేస్తే, కష్టపడుతూ ప్రార్థన చేయగలిగితే, కష్టపడుతూ దేవుని పాదాలు పట్టుకుంటే మన పరిస్థితులన్నిటినీ క్రీస్తు యేసు మహిమలో ఆయన తన చిత్తానుసారంగా తీరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు యూదా గోత్రంలో పుట్టినవాడు. లేవీడు ఎలాగయ్యాడు అంటే లేవీడు అవ్వలేదు ఆయన. ఆయన లేవీడు ఏమైపోలేదు. కానీ మెల్కీసెదెక్ అనే ఒక ఆయన ఉన్నారు. ఆయన ఆ విశ్వాసులకు తండ్రి అయిన వాడికి రాజు యాజకుడిగా అక్కడ తన ఏమంటే పనిని నిర్వర్తించాడు గనక, రొట్టె విరిచాడు, ద్రాక్షరసం ఇచ్చాడు గనక ఆయన ఎవరు? ఆ క్రమము చొప్పున యేసు ప్రభు రాజు యాజకుడే తప్ప ఈ క్రమం కాదు. ఇప్పుడు మా నాన్నగారి క్రమం చొప్పున నేను యాజకుడిని కాదు.
మరి నేను ఎలా యాజకుడిని? నన్ను ఏర్పాటు చేసుకుని యేసుక్రీస్తుని బట్టి నేను యాజకుడిని. అర్థమవుతుందా మీకు? ఏమిటి, మీ నాన్నగారు కార్పెంటర్ పని చేసుకున్న వాడివి, నువ్వు పూజారి ఎలాగయ్యో అంటే ఎలాగవుతుంది? అంటే ఈ లోకస్తులు ఏమనుకుంటారు? నేను ఎవరిని? పూజారి. నేను ఎవరినమ్మా? పూజారిని. మా నాన్నేమో కార్పెంటర్ చేసేవాడు. కార్పెంటర్ కొడుకు పూజారి ఎలాగవుతాడు? పూజారి అవ్వాలంటే ఏముండాలా? పూజారి అయి ఉండాలంటే ఏమన్నా ద్విజుడై ఉండాలా, జన్యం ఉండాలా కదా. మరి నేను ఎలాగవుతాను? అవును, కానీ ఆయన వల్ల నేను రెండవ జన్మ ఎత్తాను. అందుకని నేను ఎవరిని ఇప్పుడు? ద్విజుడను. పాతవాడు చచ్చిపోయి రెండోడు పుట్టాను కదా, రెండు జన్మలు ఉన్నవాడు నేను. అందుకని నేను ద్విజుడిని. ఆ ద్విజుడిని అయిన నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు నేను ఎవరయ్యాను? యాజకుడిని అయ్యాను, పూజారిని అయ్యాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు పూజారులే, కానీ మీ అందరికీ నేను పూజారిని. మీ హృదయాల్లో ఉన్న గుడికి మీరు పూజారి. దేవుని స్తోత్రం. మీకు గుడులు ఉన్నాయి, ఎక్కడున్నాయి? మీ హృదయం అనే గుడికి మీరు పూజారి. ఈ జన సమూహం వచ్చే గుడికి నేను పూజారి. సమస్త జనాలందరికీ, అన్ని దేశాల జనాలందరికీ కూడా ఆయన పూజారి. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు పూజారి. ఇది సత్యం. ఈ సత్యము మనందరికీ బయలుపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. అలా లోబడిన వారందరికీ దేవుడు బయలుపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, వందనాలు. ఇదిగో చిన్న బిడ్డలను వారి కుటుంబాలు దీవించండి. ఎంతమంది అయితే ఈ యూట్యూబ్ ఫేస్బుక్ లో వారు చూస్తున్నారు, వారి మనోనేత్రాలు కూడా తెరవబడి మేమందరము నీ సొత్తైన ప్రజలమని, రాజులైన యాజక సమూహమని, పరిశుద్ధ జనమని, నీ సొత్తని అందరికీ తెలుసుకునే కృప దయచేయమని, నశించిపోతున్న ఆత్మలు రక్షించమని, ఈరోజు ఈ ప్రసంగం ద్వారా, ఈ మాటల ద్వారా అనేక హృదయాలు నేత్రములు తెరవబడటానికి సహాయం చేయమని మాకు బయలుపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తాం. యేసు నామమున ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. Thank you.